V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. దసరా ఉత్సవాలు ప్రారంభం. దసరా మహోత్సవములు ఈ రోజు ఉదయం ప్రారంభమయ్యాయి. పది రోజుల పాటు జరిగే ఈ మహోత్సవాలు పన్నెండవ తేదీతో ముగియనున్నాయి. సాంప్రదాయాన్ని అనుసరించి శాస్త్రోక్తంగా నిర్వహింపబడే ఈ ఉత్సవాలలో ప్రతిరోజు శ్రీ అమ్మవారికి నవదుర్గ అలంకరణలు, ప్రత్యేక నవావరణ పూజలు, స్వామి అమ్మవార్లకు వాహన సేవలు, చండీ హోమం, రుద్రహోమం, జపములు, పారాయణలు జరపబడుతున్నాయి. ఆలయ ప్రవేశం ఉత్సవ నిర్వహణలో భాగంగా ముందుగా కార్యనిర్వహణాధికారి శ్రీ డి పెద్దిరాజు దంపతులు, ఉభయ దేవాలయాల ప్రధాన అర్చకులు, స్థానాచార్యులు, అర్చక స్వాములు, వేద పండితులు, అధికారులు ఆలయ ప్రవేశం చేశారు. సాంప్రదాయబద్ధంగా పసుపు కుంకుమలు, ఫలపుష్పాదులతో ఆలయ ప్రవేశం చేయడం జరిగింది. ఈ ఉత్సవాలకు నాందిగా ఈ ఉదయం ఎనిమిది గంటలకు అమ్మవారి ఆలయ మండపంలో యాగశాల ప్రవేశం, గణపతి పూజ, దీక్షా సంకల్పం, కంకణ పూజ, కంకణధారణ, ఋత్విగ్వరణం కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. అనంతరం అమ్మవారి యాగశాలలో అఖండ దీపస్థాపన, వాస్తుపూజ, మండపారాధనలు, చండీ కలశ స్థాపన, శ్రీచక్రార్చన, నవగ్రహ జపాలు, చతుర్వేద పారాయణలు, చండీ సప్తశతి, మహావిద్యా పారాయణలు, సూర్య నమస్కారాలు జరిగాయి. అదేవిధంగా స్వామివారి యాగశాలలో యాగశాల ప్రవేశం, గణపతి పూజ, శివ సంకల్పం, అఖండ దీపస్థాపన, వాస్తుపూజ, మండపారాధనలు, రుద్రకలశ స్థాపన కార్యక్రమాలు జరిగాయి. ఉత్సవ సంకల్పం. లోక కళ్యాణం కోసం నిర్వహింపబడే ఈ ఉత్సవ సంకల్పంలో అతివృష్టి, అనావృష్టి నివారించబడి సకాలములో తగినంత వర్షాలు కురిసి పంటలు బాగా పండాలని, దేశం సుభిక్షంగా ఉండి సుఖశాంతులు వెలసిల్లాలని, అకాల మరణాలు సంభవించకుండా ఉండాలని, జనులందరికీ సుఖ సంతోషాలు కలగాలని పేర్కొనబడింది. గణపతి పూజ సంకల్ప పఠనం తర్వాత ఉత్సవాలు నిర్విఘ్నంగా జరగాలని మహాగణపతి పూజ జరిపించబడింది.
విద్యారంభే వివాహే ప్రవేశే రగ్మే తథా వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
సువర్ణమంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
ఆత్మప్రదక్షిణ
అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే గణనాయక ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజా విధిం నజానామి క్షమస్వ గణనాయక.
యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ దేహి మే గణనాయక ఆవాహనం నజానామి నజానామి విసర్జనం పూజావిధిం నజానామి క్షమస్వ గణనాయక.
ఆయా పూజాయ భగవాన్ సర్వాత్మక శ్రీ మహాగణాధిపతి సుప్రసన్నో భూత్వా ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్వితి భవంతో బ్రువంతు.
ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు.
శ్రీ మహాగణాధిప ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్రప్రభాదేవి సర్వమూల
దేవి
శ్రీ మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు. యథాస్థానం ప్రవేశయామి.
క్షేమాయ
పూర్వగాన మహాస్వామి నామధేయ గంగావరది భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి నామధేయ లోకల్యాణార్థం భక్తజనైః సహ సంకల్పిత క్రియమాణ భ్రమరాంబాదేవ్యాః శతనవరాత్ర మహోత్సవ చండీయాగరుద్రయాగాఖ్యే కర్మణి రక్షార్థం రక్షాబంధన పూజాం కరిష్యే.
విద్మహే
వాహయామి స్థాపయామి రక్షాబంధన దేవతాభ్యో నమః.
ఆవాహయామి ఆవాహయామి రక్షాబంధనదేవతాభ్యో నమః సమర్పయామి. రక్షాబంధనదేవతాభ్యో నమః పాదయోః సమర్పయామి. రక్షాబంధనదేవతాభ్యో నమః ముఖే ఆగ్నేయం సమర్పయామి. రక్షాబంధనదేవతాభ్యో నమః సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి. రక్షాబంధన
వస్త్రం సమర్పయామి.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః.
శ్రీధరాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, పురుషోత్తమాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నమః నమః, జనార్దనాయ నమః, మహేంద్రాయ నమః, హరే నమః, కృష్ణాయ నమః, నమో నమః. పుష్పాంజలి పూజాం సమర్పయామి.
ఫలం నివేదయామి. అమృతం భవతు. తమలపాకు చేతిలో పెట్టుకోండి. నీరాజనం సమ్రాజం విరాజ్యాభిషేయాచరణం గృహే లక్ష్మీరాశ్రయాగే
శ్రీరక్షాబంధదేవతాభ్యో నమః.
నీరాజనం నీరాజనాంత పుష్పాంజలి సమర్పయామి. హర హర నమః.
పార్వతీపతే హర హర మహాదేవ.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
దేవతాభ్యో నమః. సువర్ణ పుష్పాంజలిం సమర్పయామి.
సువర్ణదీయమంత్రపుష్పం సమర్పయామి.
ఆవరణ నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. అనయా పూజాయ భగవాన్ సర్వాత్మహాదుకం శ్రీ రక్షాబంధన దేవత అనంతాః అనంతః సుప్రీత సుప్రసన్నో వరదో భవతు.
అందుకే పొద్దున్నే అయిపోతుందని అడిగాను. మనం కళ్యాణం టైంలోపు అయిపోయింది అనుకో,
ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు.
కళ్యాణం కనుక్కోలేము. ఆయన ఊరు వెళ్తే కళ్యాణం రావాలి కదా మనం.
హర నమః పార్వతీ
పార్వతీపతే హర హర మహాదేవ.
మొదలెట్టినప్పటికి తొమ్మిది అయిపోతుంది.
పదకొండు కాబట్టి పది అంటే రెండు గంటలు వస్తుంది కనీసం. పదకొండు అవుతుంది.
విప్రాణాం మహిళో మృగాణాం శ్యేనో గృధ్రానాగస్వధి.
అన్న, ఒకసారి ఇమేజ్ చేసుకోనా?
ఓ నమశివాయ. శ్రీశైల క్షేత్రంలో దసరా మహోత్సవాలు ఈ రోజు నుంచి పన్నెండో తారీఖు వరకు కూడా వైభవోపేతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ రోజు యాగశాల అమ్మవారి యాగశాల ప్రవేశంతో ఉత్సవాలు ప్రారంభమైనాయి. అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ప్రతిరోజు కూడా విశేషమైనటువంటి అలంకరణ, శాస్త్రబద్ధంగా పవిత్రమైనటువంటి భావంతో విశేషమైనటువంటి అలంకరణ అవి చేయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా ఒక ఒక ప్రత్యేకించి ఒక్కొక్క వాహనంలో అమ్మవారు అవి స్వామివారు ఊరేగింపు అనేది జరుగుతుంది. గ్రామోత్సవాలకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేశాము. ఈ ఇది శక్తిపీఠం కావడం వలన శ్రీశైల క్షేత్రం అనేది దేశంలోనే ఒక ప్రముఖ శైవ క్షేత్రం. అమ్మవారు ఇక్కడ వెలిసినటువంటి దివ్యక్షేత్రం. ఇక్కడ జ్యోతిర్లింగం, శక్తిపీఠం రెండు కూడా ఒకే ప్రాంగణంలో వెలిసినటువంటి గొప్ప క్షేత్రం. ఆ దేశం నలుమూల నుంచి కూడా వేలాది మంది భక్తులు ఈ క్షేత్రానికి విచ్చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి దసరా ఉత్సవాలు వైభవపేతంగా నిర్వహించడం అనేది ఆనవాయితీగా జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయటం, విద్యుత్ దీపాల అలంకరణ కానీ, అలాగే శాస్త్రీయంగా అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం కానీ, ఈ క్షేత్రానికి సంబంధించి అన్ని కూడా శానిటేషన్ సంబంధించి కూడా భక్తులు వేలాది మంది ఈ క్షేత్రానికి రావడం జరుగుతుంది. కాబట్టి విద్యుత్ దీపాలతో అలంకరణ చేయడం, తర్వాతనే ఇవన్నీ కూడా శానిటేషన్ ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడం, ఈ వివిధ శాఖలతో సమన్వయం చేసుకుంటూ అన్ని కార్యక్రమాలు వైభవపేతంగా నిర్వహించడానికి అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు కూడా మనం చేయడం జరిగింది. తర్వాత ఈ రోజు నుంచి కూడా ప్రతిరోజు జరిగేటటువంటి అన్ని కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా పార్టిసిపేట్ చేసి స్వామి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అందరికీ అందరూ కూడా పాత్రికేయ మిత్రులందరూ కూడా ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలు, ప్రతిరోజు జరిగేటటువంటి గ్రామోత్సవం కావచ్చు, అదే అలాగే చివరి రోజున తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. అలాగే పదకొండో తారీఖున రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాల సమర్పణ కార్యక్రమం కూడా ఉంటుంది. అలాగే చివరి రోజు జరిగేటటువంటి పూర్ణాహుతి పన్నెండో తారీఖున పూర్ణాహుతితోటి తర్వాత తెప్పోత్సవంతో కార్యక్రమం అవి ముగుస్తాయి. కాబట్టి వీటికి సంబంధించి గత సంవత్సరం నిర్వహించిన విధంగానే ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేసి ఈ రోజు నుంచి ఒక పవిత్రమైనటువంటి భావంతో భక్తులు విశేషంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యి, సో అలాగే స్థానికులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి ఇక్కడ జరిగేటటువంటి ఉత్సవాలన్నీ కూడా వీక్షించి, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. అవన్నీ కూడా వీక్షించి స్వామి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలకి పాత్రలు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నమశివాయ.